ఇప్పుడంటే రూల్స్ రెగ్యులేషన్స్ బొక్క తోటకూర వచ్చి మన ఆటో అన్న వాళ్ళు వాళ్ళ ప్రతాపం చూపిస్తలేరు. కానీ మా నైన్టీస్ కిడ్స్ అడగండి, ఆటో అన్న వాళ్ళ వైబ్ అంటే ఏంటో చెప్తాం. లిటరలీ ఆటో కాదు అది, డిస్కో టెక్ లాగా ఉంటుండే. వాళ్ళు ప్లే చేసే సాంగ్స్, వాళ్ళకున్న మ్యూజిక్ టేస్ట్ మనకు ఉండదు తెలుసామా. చిన్నప్పుడు మేము స్కూల్కి వెళ్ళేటప్పుడు ఆటోలో కూర్చుంటే మమ్మల్ని చూసేమో ఆటో అన్న నీ ప్రేమ కోరి చిన్నారులమని పాట పెట్టేటోడు. అది ఒక కాలేజ్ ఎక్కి ఎక్కితే కనుక సేమ్ ఆటో వెంటనే సాంగ్ చేంజ్, కొంటే చూపుతో నీ కొంటే చూపుతో. ఇది ఏంద్ర తేడాగా ఉందని చెప్పేసి నేను ముందు చూసేసరికి అన్న చాలా సీరియస్ గా అద్దంలో అక్కకి రొమాంటిక్ లుక్ ఇస్తున్నాడు. I'm like wow, వాళ్ళ వైబే డిఫరెంట్ అసలు. దిగే వరకు ఎన్ని లవ్ సాంగ్స్ ప్లే చేస్తున్నా అంటే ఇక అక్క దిగి పోయిన తర్వాత మా కోసం పాట పెడుతుండే. కలర్ కలర్ లైట్లు, మొత్తం ఆటో అంతా ఫుల్ ఫ్లెజ్ గా డెకరేషన్ చేసి ఉంటుండే. ఇప్పుడంటే చాట్ జీపీటీలు ఏఐలలో ఫ్లోటింగ్ లైన్స్ కొడుతున్నారు, కానీ అసలైన ఫ్లోటింగ్ లైన్స్ కొట్టాలంటే మా ఆటో అన్న వాళ్ళతోనే సాధ్యం. హాయ్ చెప్పి ఆశ పెట్టకు, బాయ్ చెప్పి బాధ పెట్టకు. I'm like వాహ్, అదన్నా అది. అప్పట్లో ఫేవరెట్ డీజేలు, డిస్కోటెక్లు ఇవెక్కడి. అప్పట్లో ఆటోలో కూర్చుంటేనే డిస్కోటెక్ లో ఉన్న రేంజ్ ఫీలింగ్ ఇచ్చేటోళ్ళు మా ఆటో అన్న వాళ్ళు. అట్లుంటది వాళ్ళతోని. విష్ those auto అన్న వాళ్ళ వైబ్స్ కమ్ బ్యాక్.